చాలా మంది కూడా పేర్లు ఇచ్చి ఉన్నారు. ఇంకా ఎవరైనా కూడాను ఇవ్వదలిచినటువంటి వారు ఉంటే ఇరవై మూడవ తారీఖు శనివారం కల్లా దేవస్థానం వద్దకు వచ్చి మీ పేరును నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుచూ ఉన్నాము. హనుమాన్ చాలీసా పారాయణం కూడా ఉంటుంది. భక్తులంతా కూడా ఈ దేవాలయంలో జరిగేటటువంటి ఒక కార్యక్రమంగా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయి. ఈ వ్రతంలో పాల్గొనేటటువంటి వారు రెండు రోజుల దగ్గర ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచూ ఉన్నాము. స్వామి చరణ్ స్వామి తీర్థం ఇక్కడ ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అందరికీ వరుస క్రమంలో వస్తారు. అక్కడ మనం పోతే చాలా ఇరుగైతుంది. వరుస క్రమంలో రాండి. నడిచేటప్పుడు మాత్రం
మెయిన్ మెయిన్ గేట్ దగ్గర మెయిన్ గేట్ దగ్గర భక్తులకు మనవి. మరి ఒక క్యూ పద్ధతిలో, క్రమ పద్ధతిలో అందరూ కూడా బయటికి వెళ్లే ముందు మెయిన్ గేట్ దగ్గర ప్రసాదం లేదు కాబట్టి మీ మీ వస్త్రాల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీపాల దగ్గర ఉన్నటువంటి భక్తులందరూ కూడా మరి మీ మీ వస్త్రాలను జాగ్రత్తగా చూసుకుంటూ మీ పక్కన వచ్చినటువంటి పిల్లల్ని కానీ వృద్ధులను కానీ లైన్లో రావద్దండి, అందరూ ఒకే లైన్లో రావాలి. మెయిన్ గేట్ వద్ద ప్రసాద కౌంటర్ ఉంది, అక్కడ కూడా అందరూ దీపాలు వెలుగుతా ఉన్నాయి కాబట్టి పిల్లల్ని తీసుకొచ్చిన వారు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైనా వృద్ధులు ఉంటే వారిని కూడా జాగ్రత్తగా చూడండి. బోలో సీతారామచంద్ర. క్యూలో రావాలి, ఎదురుగా ఎవరు రావద్దు దయచేసి. అలాగే ఇంకా దీపాలు వెలుగుతున్నాయి కాబట్టి మీ మీ వస్త్రాలని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీపాల దగ్గర ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఎవరైనా అశ్రద్ధగా ఉంటే వారికి కూడా చెప్పండి.
ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరిలో మా అక్షరం, నమో నారాయణాయ అనేటటువంటి అష్టాక్షరలో రామంత్రం, ఈ రకారం మకారం కలిస్తే రామ అవుతుంది. కాబట్టి ఒక్కసారి రామాన్ని స్మరిస్తే శివకేశవులిద్దరినీ కూడాను ఒకే సమయంలో స్మరించినంత పుణ్య భాగ్యం కూడాను కలుగుతుంది. ఒక్కసారి అందరూ కూడా జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీమన్నారాయణ.
కొబ్బరికాయలు తెచ్చినటువంటి వాళ్ళు ఉంటే చిన్నగా వేసి దేవస్థానం ఎదురుగా ఈశాన్యంలో అక్కడ కొబ్బరికాయలు కొట్టేటటువంటి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. తిరిగేటటువంటి సమయంలో చాలా జాగ్రత్తగా తిరగడం, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మేము చెబుతూనే ఉన్నాము, మీరు నడుస్తూనే ఉన్నారు, ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. కాబట్టి అటువంటి కష్టాన్ని కూడా ఎవరు కూడా పొందవద్దు.
నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, హర హర మహాదేవ. కార్తీక మాసంలో వచ్చే సోమవారం కూడాను దేవాలయంలో సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయి. ఈ వ్రతంలో పాల్గొనేటటువంటి వారు రెండు రోజుల ముందుగా అనగా ఇరవై మూడో తారీఖు కల్లా దేవస్థానం వద్దకు వచ్చి మీ యొక్క పేరును నమోదు చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పటికే చాలా మంది కూడా పేర్లు ఇచ్చి ఉన్నారు. ఇంకా ఎవరైనా కూడాను ఇవ్వవలసినటువంటి వారు ఉంటే ఇరవై మూడవ తారీఖు ఇరవై ఆరో తారీఖున మంగళవారం దేవాలయంలో నూట ఎనిమిది సార్లు ఈ దేవాలయంలో జరిగేటటువంటి ఒక కార్యక్రమాలలో అందరూ కూడా ఉంటుంది. అక్కడ అక్కడ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఇక్కడ వరుస క్రమంలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని ఇక్కడ తీర్థం తీసుకొని అలా ప్రదక్షిణ పూర్వకంగా వెళ్ళి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ప్రసాదం.
దీపాలు వెలుగుతా ఉన్నాయి కాబట్టి పిల్లల్ని తీసుకొచ్చిన వారు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైనా వృద్ధులు ఉంటే వారిని కూడా జాగ్రత్తగా చూడండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వెళ్ళదలిసిన భక్తులు ఎవరైనా ఉంటే అక్కడ ఖచ్చితంగా పాసులు ఉండాలమ్మా. ఆ పాసులు ఇక్కడే మరి మీడియా వారు మీరా గారు అని చెప్పేసి ఇక్కడ ఆలయం ముందే ఆ పాసులు మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైనా కావలసిన భక్తులు ఉంటే వారిని కలిసి ఆ పాసులు తీసుకొని నాడు అనగా వచ్చే సోమవారం నాడు పెనుబల్లి శ్రీ కోదండ రామాలయం నందు మరి శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రత మహోత్సవం జరుగును. దానికి పీటల మీద కూర్చోదలుచుకున్నటువంటి దంపతులు ఎవరైనా కానీ రెండు రోజుల ముందు అనగా స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి. మెయిన్ గేట్ వద్ద ప్రసాద కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ తప్పనిసరిగా వెళ్లే ముందు గేటు వద్ద ప్రసాదం స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి. పెనుబల్లి సీతారామచంద్ర స్వామికి. దీపాల దగ్గర ఉన్నటువంటి భక్తులు, క్యూలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మీ మీ వస్త్రాల్ని చాలా జాగ్రత్తగా దీపాల దగ్గర చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. అలాగే చిన్నపిల్లలను తీసుకొచ్చిన వారు పిల్లల్ని గమనించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో శ్రీరామచంద్రమూర్తికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర.